మూఢమిలో అద్దె ఇళ్ళు మారవచ్చా? ఫస్ట్ బేసిక్ ప్రిన్సిపల్ మారవద్దు అని చెప్పాలి. వద్దండి, మేము మూడం కదా, మూడంలోకి మారండి, అవసరం ఉందని. నీకు ఉద్యోగం ట్రాన్స్ఫర్ వచ్చింది, ఇప్పుడు ఏదో మే నెల అనుకుందాం, పిల్లల్ని ఇప్పుడు తీసుకెళ్ళి అక్కడ స్కూల్లో చేర్చుకోవడానికి ఇప్పుడే అవకాశం, తర్వాత అయితే ఉండదు. కాబట్టి ఇప్పుడు ఇల్లు మారాల్సిందే. మూఢమే వరుసగా, కర్తరి మూఢమే, వెంటనే ఆషాఢ మాసం వరుసగా ఉన్నాయి. పిల్లలు స్కూల్ టైం అయిపోతుంది, 4 నెలలు వాడెవడు పర్మిషన్ ఇవ్వడు. ఉద్యోగరీత్యా నువ్వు అక్కడికి వెళ్ళాలి, ఈ ఊరు నుంచి ఆ ఊరు ప్రతిరోజు ప్రయాణం చేయలేవు, అయిపోయింది. లేదు ఇంటి ఓనర్ వెళ్ళిపోమంటున్నాడు, నువ్వు ఖాళీ చేస్తావా చేయవా, నాకు వద్దయా, నీకు ఇచ్చిన టైం అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, మన బాండ్ అయిపోయింది, నువ్వు ఖాళీ చేయి, నేను వేరే వాళ్ళకి ఇచ్చుకోవాలంటున్నాడు. ఇల్లు మారాల్సిన పరిస్థితి. అలాంటి కఠినమైన సమయాల్లో ఉన్నంతలో మంచి రోజు చూసుకుని ఇల్లు అద్దె మారిపోవాలి. అవసరం లేదు, ఇప్పుడు మనకేం ట్రాన్స్ఫర్ రాలా, ఇల్లులో మనకి బాగానే ఉంది, మరి ఒకవేళ ఇంటి ఓనర్ కూడా వెళ్ళమన్నట్ల, అప్పుడు మారకూడదండి. అప్పుడు మాత్రం ఉన్నంతలో మంచి రోజులు వచ్చాకే మారడం మంచిది. అలా అని ఇక్కడ ఇల్లు మారాల్సిన అవసరం వస్తే అత్యవసరంగా పీక మీద కత్తి పెట్టి ఇంటి ఓనర్ మారమన్నా, లేదు ఇంట్లో వాటర్ ఫెసిలిటీ లేదండి, ఆ రోడ్డుకి మొత్తం అంతా వాటర్ లైన్ పాడైపోయింది, 2 నెలల పాటు బాగు చేయరు, ఇంట్లో బోరింగ్ పాడైపోయింది, కొత్త బోరింగ్ వేయించినట్టున్నాడు ఓనరు, నీళ్ళ సదుపాయం లేదు, మారు తప్పులేదు. ఉన్నంతలో మంచి రోజు చూసుకుని ఇల్లు మారడమే. అలాగే మూఢంలో మరి ఇల్లు మారే విషయానికి వచ్చేసరికి అవసరం, అవసరానికి కొంచెం ఫీజిబిలిటీ ఉంది అన్న రెండు అంశాలని బేస్ చేసుకుని మనం వీటినన్నింటినీ కూడా చూసుకుంటారు. అంతేగాని అవసరం లేనప్పుడు తొందరపడి మారడం అనేది మంచిది కాదని చెప్పి గమనించుకోండి. బేసిక్ ప్రిన్సిపల్ మాత్రం మూఢంలో ఇల్లు మారకూడదు, కానీ అత్యవసరం అయితే మాత్రం మారచ్చు. ఏదో ఉద్యోగరీత్యా ట్రాన్స్ఫర్ వచ్చింది, ఇంటి ఓనర్ వెళ్ళిపోమంటున్నాడు, లేకపోతే మనకి పిల్లలు స్కూల్ రీత్యా దూరంగా ఉన్నాం అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా కారణాలు అయితే కనుక అద్దెంట్లు మూడంలో మంచి రోజు చూసి మారచ్చు, ఏం ఇబ్బంది లేదు. స్వస్తి.